ఇది వచ్చేసి మీకు twenty four forty eight size starting size అనమాట. జస్ట్ మన పూజల కాడ వాడతారు, ప్లస్ పెట్రోల్కి తీసు తీసుకుంటారు.
ఓకే.
ఇరవై ఐదు రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. Pure soft fabric, cool cotton అంటారు అనమాట. సాఫ్ట్నెస్ అండ్ బాగా సెల్లింగ్ అయ్యే ఐటమ్ ఉంది. ఇది రేట్ వచ్చేసి మీకు నైంటీ నైన్ రూపీస్ మాత్రం పర్ పీస్. ఈ ఐటమ్ మీకు minimum two thousand three thousand piece కావాలన్నా కూడా అవైలబుల్ అండ్ బాగా సెల్లింగ్.
రెడీగా ఉంటుందా?
టర్కీస్ దాంట్లో చూడండి, మన దగ్గర ఫార్టీ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్. బెడ్షీట్ దాంట్లో మన దగ్గర six by six, four by six, king size, queen size అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు జైపూర్ బెడ్షీట్ చూడండి, ప్యూర్ కాటన్ ఐటమ్ ఉంటుంది. చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ కార్పెట్స్ మనకు టీ టేబుల్ దగ్గర వేసుకోవడానికి, సోఫా కింద ఇదంతా కూడా మీకు కార్పెట్ కలెక్షన్ చూడండి. ఇటు ఫ్యాన్సీ కార్పెట్స్ ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది చూడండి. సో మీకు కనిపిస్తుంది అంతా కూడా lungi collection, checks lungi. Next వచ్చేసి మీకు ప్రింటెడ్ లుంగి, మనకు బొంబడింగ్ లుంగీస్ అన్ని కూడా కలెక్షన్ ఉంటుంది.
ఓకే.
లుంగి దాంట్లో మన సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది. Ten piece five door five window compulsory same colour matching set wise తీసుకోవాలి.
ఓకే.
సల్వాల్ మన దగ్గర థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్. నెప్కిన్ దాంట్లో మన దగ్గర ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది.
నాప్కిన్లా?
చూడండి, eight nine into five dhoti and కండ వస్తుంది. ఇవి కూడా మీకు single colour matching five piece ఉంటుంది.
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ handloom లో కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో మీకు తెలుసు కదా, ఇప్పుడు ప్రెసెంట్ నేను ఎక్కడ ఉన్నానని Rajalakshmi textiles India private limited వాళ్ళ దగ్గర ఉన్నాను. సో ఫోర్త్ ఫ్లోర్ లో ఉంటుందండి, కంప్లీట్లీ handloom Collection ఉంటుంది అనమాట. అంటే మనకి కర్చీప్స్ ఉంటాయి, లుంగీస్ ఉంటాయి, towels లో ఆల్ వెరైటీస్ ఉంటాయి. టర్కీ towels, నార్మల్ towels, పిల్లలకి స్మూత్ towels ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి షాల్వాస్ ఉంటాయి, అలాగే మనకి లుంగీలు ఉంటాయి, పంచెలు ఉంటాయి, బెడ్షీట్స్, బ్లాంకెట్స్, ఇవన్నీ కూడా మీకు handloom Collection లోకి అయితే వచ్చేస్తాయి. అండ్ వీటితో పాటు మనకి మాలలు వేసుకుంటాం కదండి, అయ్యప్ప మాల, మనకి సాయిబాబా అని, వెంకటేశ్వర స్వామి అని. సో అలాంటి మాలల వాళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయండి. కాకపోతే ఇక్కడ మీకు తెలుసు కదా, సెట్ వైజ్ గా తీసుకోవాలి, నో సింగిల్స్ అండి. సింగిల్స్ ఇవ్వరు, రిటైల్ వాళ్ళకి ఇవ్వరు, హోల్సేల్ వాళ్ళకి, బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇస్తుంటారు. అన్ని కూడా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఈ రోజు మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి మనకి ప్రైజెస్ తెలియవు నాకు కూడా. సో అన్నని అడిగి ప్రైజెస్, వెరైటీస్ ఎలా ఉంటాయని అడిగి అయితే తెలుసుకుందాము. అంతకుముందు మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు రాలేము అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. Minimum five thousand rupees బిల్లింగ్లో ఇవన్నీ కలిపి మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఫస్ట్ వచ్చేసి మనకు towel కలెక్షన్. ఇదంతా కూడా మీకు చూసుకోవాలి, towel కలెక్షన్ ఉంది. towels దాంట్లో మన దగ్గర twenty seven fifty four size, thirty sixty plus thirty six seventy two size, cotton plus టర్కీలో రెండు రకాల ఐటెంలో కూడా అన్ని వెరైటీస్ ఉంటుంది. మినిమం టవల్లో మీకు మాక్సిమం నార్మల్ అంటే హండ్రెడ్ వెరైటీస్ వరకు ఉంటాయి దాంట్లో కొన్ని.
టవల్స్లో
అవునండి, చాలా సింపుల్స్ వెరైటీస్ ఉంటాయి. కొన్ని సింపుల్ చూపిస్తాయి చూడండి. స్టార్టింగ్ ఐటమ్ ఇది వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది ఇది.
twenty five rupees.
అవునండి, ఇది నడిచేది ఏంటంటే మనకు ఇప్పుడు పెట్టుబడులకు, మన ఫంక్షన్స్కి, వాటిలో రిటర్న్ గిఫ్ట్స్కి వాటికి పెడతారనమాట.
Okay
pack up వచ్చేసి మీకు ట్వెల్వ్ పీస్ ప్యాక్ ఉంటే కంపల్సరీ ట్వెల్వ్ పీస్ ప్యాక్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మీకు twenty four forty eight size starting size అనమాట. జస్ట్ మన పూజల కాడ వాడతారు, ప్లస్ పెట్రోల్కి తీసు తీసుకుంటారు.
okay
ఇరవై ఐదు రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. ప్యాక్ వచ్చేసి మీకు పన్నెండు పీస్ వస్తాయి. ఇట్లా కంపల్సరీ పన్నెండు బండిల్ తీసుకోవాలి, ట్వెల్వ్ పీస్. మీకు quantity five hundred thousand piece కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది ఇది.
okay ఓకే అన్న.
ఇది వచ్చేసి మనకు కాటన్ దాంట్లో ఐటమ్ ఉంది. Thirty sixty size, pure cotton fabric వస్తుంది చూడండి.
ఓకే.
సైజ్ ఇది మనం ఇప్పుడు మామూలుగా బాత్లో యూజ్ చేసే ఐటమ్ అది. సైజ్ కూడా same perfect, regular running and regular selling item. అన్ని షాప్లో కూడా బాగా సేల్ అవుతుంది.
అవును, three sixty five days ఫుల్ రన్నింగ్ ఉంటుంది.
అవును, థర్టీ సిక్స్టీ సైజ్ బాగా సెల్లింగ్ ఐటమ్. ఇది వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ మాత్రం.
ఓకే,
ప్యూర్ కాటన్, చాలా థిక్నెస్ ఐటమ్ ఉంటుంది. మొత్తం చెక్స్ ఐటమ్, మల్టీ కలర్స్ వస్తాయి.
ఫార్టీ ఎయిట్ రూపీస్.
అవునండి, కలర్ ప్యాక్ వచ్చేసి మీకు సిక్స్ కలర్స్ ఉంటాయి, ట్వెల్వ్ పీస్ కాంబో వస్తాయి.
ఓకే అన్న.
కాటన్ అండి, మొత్తం కాటన్ ఐటమ్సే చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ సింపుల్ కోసం మనకి కొన్ని చూపిస్తాను మీకు చూడండి. ఇది వచ్చేసి ఇది కూడా మీకు థర్టీ సిక్స్టీ పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది.
ఓకే,
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ చూడండి. ప్రైస్ వచ్చేసి మీకు ఇది only for fifty eight rupees మాత్రం పర్ పీస్ పడుతుంది.
Fifty eight.
అవునండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ చూసుకోండి, థిక్నెస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, అవును.
సేమ్ ఇదే ఐటమ్ మీకు థర్టీ సిక్స్ సెవెంటీ టూలో కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే థర్టీ సిక్స్టీ సైజ్ ఉంటుంది, ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది చూడండి.
ఓకే, ఇందులో కూడా ట్వెల్వ్ పే
అవునండి, ఏవైనా towels కంపల్సరీ పన్నెండు పీసులు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు pure soft fabric, cool cotton అంటారు అనమాట. అండ్ బాగా వాష్ అవునండి, సాఫ్ట్నెస్ అండ్ బాగా సెల్లింగ్ అయ్యే ఐటమ్ ఉంది.
సాఫ్ట్గా ఉంటుంది. ఓకే,
రేట్ కలర్ కలెక్షన్ కూడా చాలా బాగా వస్తుంది. మొత్తం స్ట్రైప్ డిజైన్. ఇది రేట్ వచ్చేసి మీకు నైంటీ నైన్ రూపీస్ మాత్రం పర్ పీస్.
నైంటీ నైన్.
అవునండి, సైజ్ మెజర్మెంట్ కూడా ఫుల్ వస్తుంది, పర్ఫెక్ట్ థర్టీ సిక్స్ సైజ్ ఉంటుంది. కాంబో ప్యాక్ వచ్చేసి ఇది కూడా మీకు ట్వెల్వ్ పీస్ ప్యాక్ వస్తుంది చూడండి. ఇట్లా ట్వెల్వ్ pieces ఉంటాయి, సిక్స్ కలర్స్ ఉంటాయి.
Okay,
కంపల్సరీ ట్వెల్వ్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇది కూడా కాటన్ టవాలే చూడండి. ఇంకా చాలా రకాలైతే ఉంటాయి దీంట్లో. ఇది కూడా మీకు థర్టీ సిక్స్టీ సైజ్ చూడండి.
thirty సిక్స్టీయా?
total అవునండి, ముప్పై అరవై సైజ్ అంతా కూడా థర్టీ సిక్స్టీ సైజ్ ఇప్పుడు చూపించేది మీకు.
Okay,
Total different pure cotton fabric item వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ninety eight rupees, hundred percent cotton వస్తాయండి.
ninety eight rupees. ఓకే అన్న.
ఇది వచ్చేసి మనకు కాటన్ స్ట్రైప్స్ అనమాట, light colour chart, total different colour matching. ఇదంతా కూడా థర్టీ సిక్స్టీ సైజ్ కాంబోస్ ఉన్నాయి. టోటల్ డిఫరెంట్ లుక్ చూడండి. మొత్తం కూడా ప్యూర్ కాటన్ బేస్ ఐటమ్. టోటల్గా మనం వాష్ చేసుకోవడానికి కూడా మంచిగా ఉంది.
ఓకే
అండ్ పెట్టుబడులకు దాంట్లో అన్నిటికి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సైజ్ అనేది కంఫర్ట్గా వస్తుంది. ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ మాత్రం పర్ పీస్ చూడండి. ఇది ఇది వచ్చేసి మనకు ప్యూర్ handloom towel.
ఓకే,
ఇదైతే మా దగ్గర ఫుల్ సేలింగ్. ఈ ఐటమ్ మీకు minimum two thousand three thousand piece కావాలన్నా కూడా అవైలబుల్. అండ్ బాగా సేలింగ్, కంపల్సరీ బాగా సేల్ అవుతుంది.
రెడీగా ఉంటుందా?
అండ్ పెట్టే వాళ్ళకి దాంట్లో మంచిగా తీసుకుంటారు. క్లాత్ థిక్నెస్ కూడా చాలా బాగా వస్తుంది. సేమ్ ఐటమ్ మీకు థర్టీ సిక్స్ సెవెంటీ టూ కూడా ఉంది. ఇదైతే థర్టీ సిక్స్టీ సైజ్ యాభై ఐదు రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది, fifty five rupees.
Fifty five rupees.
ఇందులో thirty six seventy two కావాలంటే same item seventy eight rupees పడుతుంది.
Okay ఓకే,
టర్కీస్ దాంట్లో చూడండి, మన దగ్గర ఫార్టీ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్.
forty two Turkey towels.
అవునండి, నలభై రెండు రూపాయల నుంచి స్టార్టింగ్ ఐటమ్ చాలా ఐటమ్స్ ఉంటాయి. అది వచ్చేసి మీకు size twenty four fifty twenty seven fifty four size ఉంటుంది.
Okay
ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు ప్యూర్ టర్కీ వస్తుంది. Thirty sixty size ninety eight rupees పడుతుంది ఇది.
ఓకే.
ఇందులో కూడా మీకు కన్ను కాంబో ప్యాక్ వచ్చి సిక్స్ పీసెస్ ఉంటాయి. Six piece set, six different colour, compulsory six piece set తీసుకోవాలి.
సో నెక్స్ట్ వచ్చేసరికి టర్కీలోనే వైట్ అండి, ఫుల్ వైట్.
అవునండి, ఇది థర్టీ సిక్స్టీ సైజ్. దీంట్లో మీకు thirty six seventy two size కూడా అవైలబుల్ ఉంది. అదైతే మీకు కార్ సీట్స్కి, చైర్స్కి, ఇప్పుడు పార్లర్స్కి కూడా యూజ్ అవుతాయి. అండ్ హోటల్ కూడా ప్రొవైడ్ చేయడం కావాలని కూడా తీసుకోవచ్చు. ఇదంతా కూడా మీకు ఇక్కడ చూడండి టర్కీ కలెక్షన్ అయితే. టర్కీ టాల్లో అంతా కూడా మీకు ఫార్టీ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యి మొత్తం మీకు three hundred range total different collection, colour of collection మనకు light colour, dark colour and plain colours అన్ని కూడా దీంట్లో అవైలబుల్ ఉంది.
Okay
మీరు ఏవి తీసుకున్నా బల్క్గా తీసుకోవాల్సిందే, కంపల్సరీ సెట్ వైజ్ మాత్రమే వస్తుంది. ఏవి తీసుకున్నా మినిమం సిక్స్ పీస్ ఉంటుంది.
okay.
మీకు లో రేంజ్ ఐటమ్ కావాలంటే ఇగో ఇది చెప్పాను ఫార్టీ టూ రూపీస్ ఈ టైప్ ఐటమ్ అయితే వస్తుంది. Thirty sixty sixty eight rupees పడుతుంది. సేమ్ ఇదే ఐటమ్ మీకు twenty seven fifty four size వస్తుంది. అదైతే ఫార్టీ టూ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు బెడ్షీట్ కలెక్షన్ అండి.
So next
బెడ్షీట్ దాంట్లో మన దగ్గర six by six, four by six, king size, queen size అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. మనకి ఏ సైజ్ అంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
okay,
టోటల్ నార్మల్లీ బెడ్షీట్ మన దగ్గర వన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది అవునండి.
one forty ఫైవా?
ఇప్పుడు చూపించేది అంతా కూడా మీకు కెట్లాగ్ కలెక్షన్. దీంట్లో అయితే మీకు సెలెక్టెడ్ తీసుకోవచ్చు, ఏవి కావాలో అవి తీసుకోవచ్చు. అంటే సెట్ వైజ్గా కాకుండా అవునండి, చాలా రకాలు ఉంటాయి ఇవి.
ఇక్కడ డిజిటల్ ప్రింట్ కూడా ఉంటాయా? చూడండి ఎంత బాగున్నాయో రాధాకృష్ణ.
ఇది మీకు వచ్చేసి సెట్ వైజ్ కాకుండా మీకు మినిమం ఫైవ్ పీస్ ఏవైనా సెలెక్టెడ్ చేసి తీసుకోవచ్చు. కొన్ని వెరైటీస్ సెట్ వైజ్ ఉంటాయి. దీంట్లో ఇప్పుడు కెట్లాగ్ దాంట్లో మీకు టూ ఫిఫ్టీ నుంచి టూ థౌసండ్ రేంజ్ వరకు ఇదంతా కూడా కలెక్షన్ చూడండి. ఇదంతా కూడా bedsheet collection two thousand range అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో మీకు six by six king size queen size అన్ని కూడా దీంట్లో ఇదంతా కూడా bedsheet collection total different design and different collection ఉంటుంది.
Two fifty to two thousand వరకు ఉంటాయా? Okay.
ఈ టైప్ మనకు light colour, dark colour, fancy prints ఇలాంటి టోటల్ డిఫరెంట్ ఇదంతా కూడా బెడ్షీట్ సంబంధించిన కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ కూడా వచ్చేసి మీకు ఇది కూడా బెడ్షీట్ కలెక్షన్ చూసుకోండి. ఇందులో వచ్చేసి మీకు ఇవైతే ఏవి తీసుకున్నా సెట్ వైజ్ తీసుకోవాలి. అది ఇప్పుడు దాకా చూసారు కదా కెట్లో ఐటమ్. ఇది ఏంటంటే మీకు మినిమం టెన్ పీస్ సెట్ ఉంటాయి. ఇవన్నీ కూడా టెన్ పీస్గా తీసుకోవచ్చు. ఇగో ఇలాంటి ప్లేన్ కలర్స్ కావాలనుకుంటే హోటల్స్కి ఆర్డర్స్ చేయాలనుకుంటే ఇట్లా ప్లేన్ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇందులో కూడా మీకు king size, queen size and మనకు సిక్స్ బై సిక్స్ సైజ్ ఇదంతా కూడా కింగ్ సైజ్ ఐటమ్ ఉంది. ఇది రేట్ వచ్చేసి మీకు ఫోర్ సిక్స్టీ పడుతుంది. స్పెషల్ హోటల్కి వాటికి ఆర్డర్స్ మీద మనం తెప్పించి ఇస్తాం అనమాట.
Four sixty.
అవునండి, ఇప్పుడు కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. సింగిల్ కలర్ మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, తెప్పించి అవైలబుల్ చేస్తాం. ఇదంతా కూడా మీకు బెడ్షీట్ కలెక్షన్. ఇదంతా డబల్ కలర్ డబల్ బెడ్షీట్ వస్తాయి. ఇదంతా కూడా మీకు జైపూర్ బెడ్షీట్ చూడండి, ప్యూర్ కాటన్ ఐటమ్ ఉంటుంది.
Okay.
టోటల్గా ఫ్యాన్సీ ఐటమ్, మొత్తం సైజ్ డిజైన్ అంతా కూడా ఫ్యాన్సీగా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి అవునండి Two pillows plus bedsheet వస్తుంది చూడండి.
Two pillow covers.
సేమ్ మనకి ఈ డిజైన్ అయితే బెడ్షీట్కి వస్తుంది. ఇవి మినిమం టెన్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇంకా ఇలా కాకుండా కూడా చాలా డిఫరెంట్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, ఇదంతా కూడా బెడ్షీట్ కలెక్షన్. ఇక్కడ వచ్చేసి మీకు సింగిల్ బెడ్షీట్ కలెక్షన్ ఉంటుంది. ప్లస్ సోలాపూర్ చద్దర్స్, మనకి సతరంజీస్, కార్పెట్స్, జమ్ఖానా ఇదంతా కూడా కలెక్షన్ చూడండి. ఇలాంటి ఫ్యాన్సీ కార్పెట్స్ మనకు టీ టేబుల్ దగ్గర వేసుకోవడానికి, సోఫా కింద టోటల్గా డిఫరెంట్ ఐటమ్ మనకు జమ్ఖానా, సతరంజీ పెద్ద.
Okay. కార్పెట్స్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
అవునండి, కార్పెట్స్ అండి మన దగ్గర వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది.
One sixty five.
మనం సైజ్ ఏది కావాలో సైజుని బట్టి రేట్ తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇవి ఇప్పుడు మనకు బాగా ట్రెండింగ్ ఐటమ్. మనకు మ్యారేజ్ సీజన్ కాడ ఇంట్లో వాడుకోవడానికి, పెళ్ళిళ్ళ కాడ పెట్టుకోవడానికి చూడండి సైజ్ కొరంబో కూడా చాలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు seventy two by hundred size, అంటే మీకు సిక్స్ బై నైన్ సైజ్ వస్తుంది చూడండి. టోటల్గా డిఫరెంట్ సైజ్, ఫుల్ సైజ్ తోటి వస్తుంది. ప్యూర్ కాటన్ కార్పెట్ ఇది.
Okay.
టోటల్గా ఇప్పుడు బాగా ట్రెండింగ్ సైజ్ కూడా చూసుకో, ఫుల్ సైజ్. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుంది ఇది.
Four fifty only.
అవునండి, ఇవి కూడా మీకు సింగిల్ వైజ్గా ఫోర్ మినిమం ఒక ఫైవ్ పీస్గా సెట్ వైజ్ తీసుకోవచ్చు. దీంట్లో కూడా సైజెస్ చాలా ఉంటాయి. ఇదైతే six seventy to ninety size, nine by ten, eight by ten అన్ని కూడా కలెక్షన్ ఉంటుంది.
Okay.
ఇదంతా కూడా మీకు కార్పెట్ కలెక్షన్ చూడండి. ఈ ఫ్యాన్సీ కార్పెట్స్ ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది చూడండి. టోటల్ డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఫోర్ బై సిక్స్ కార్పెట్ చూడండి, ఓన్లీ ఫోర్ రెండు వందల యాభై రూపాయలు మాత్రం పడుతుంది ఇది.
ఇది అండి
ఇందులో కూడా మంచి క్వాలిటీస్ కావాలనుకుంటే ఈ టైప్ హెవీ క్వాలిటీ కావాలంటే ఈ టైప్ హెవీ క్వాలిటీ వస్తుంది చూడండి. ఇది కూడా ఫ్యాన్సీ కార్పెట్. ఇది వచ్చేసి మీకు six by nine size fancy, మొత్తం ప్యూర్ జేకాట్ డిజైన్ వస్తుంది. టోటల్గా హెవీ లుక్, డబల్ లేయర్ వస్తుంది మొత్తంగా చూడండి. కలర్ క్లాత్ డిజైన్ అని కూడా చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు థర్టీన్ నైంటీ రూపీస్ పడుతుంది మొత్తం డబల్ లేయర్ ఐటమ్.
థర్టీన్ నైంటీయా?
అవునండి, థర్టీన్ నైంటీ సైజ్ అనేది sixty six by nine size వస్తుంది చూడండి. డిజైన్ లుక్ అవుట్ అయితే చాలా బాగా వస్తుంది.
Okay.
Only for thirteen ninety. ఇంకా ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే ఇవన్నీ కూడా చూడండి. ఇదంతా కూడా carpet collection, total different collection, different varieties అయితే ఇక్కడ ఉన్నాయి చూసుకోండి.
ఓకే అన్న. ఇవి లుంగీసా అన్న?
నెక్స్ట్ వచ్చేసి లుంగీ కలెక్షన్ అండి.
Okay.
లుంగీల దాంట్లో మన దగ్గర చెక్స్ లుంగి ఇక్కడ చూస్తున్నారు మీకు కనిపిస్తుంది అంతా కూడా లుంగి కలెక్షన్, చెక్స్ లుంగి. నెక్స్ట్ వచ్చేసి మీకు ప్రింటెడ్ లుంగి, మనకు బొంబడింగ్ లుంగీస్ అన్ని కూడా కలెక్షన్ ఉంటుంది.
Okay.
లుంగి దాంట్లో మన దగ్గర సిక్స్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది.
Sixty nine.
Bundle వచ్చేసి మీకు టెన్ పీస్ బండిల్ ఉంటాయి. కంపల్సరీ టెన్ పీస్ బండిల్ తీసుకోవాలి. ఈ టైప్ బండిల్స్ ఉంటాయి చూడండి. దీంట్లో మీకు two meters, two point two five, two and half అన్ని రకాలు ఉంటాయి.
Okay.
Starting price మీకు అరవై తొమ్మిది రూపాయలు, సిక్స్టీ నైన్ నుంచి త్రీ హండ్రెడ్ రేంజ్ వరకు చాలా రకాలు చాలా వెరైటీస్ ఉంటుంది. మీకు ఏవి తీసుకున్నా minimum test ten piece, ten different colour, ten designs ఉంటాయి. టెన్ పీస్ Combo తీసుకోవాలి.
Okay.
ఇదంతా కూడా లుంగి కలెక్షన్. దీంట్లో కూడా మనకు బ్రాండ్స్ అనేవి కూడా ఉంటాయి చాలా చూడండి. ఇది వచ్చేసి మనకు టీవీఎస్ బ్రాండ్ లుంగి చూడండి. టోటల్గా హెవీ లుక్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. మనకు చాలా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటమ్, క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఉంటుంది. ఇది మీకు Seven TVS brand ఉంది, సెవెంటీ సిక్స్ రూపీస్ పడుతుంది.
Okay.
ఇలా కాకుండా మనకు సంక్ బ్రాండ్ కావాలంటే సంక్ మార్క్ బ్రాండ్ కూడా ఉంటుంది. ఇలా డబల్ పేరెట్ చూడండి, అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది. ఇది eighty eight rupees సంక్ మార్క్ బ్రాండ్ మీకు two Metres eighty eight, ఇందులో two point two five ninety seven వస్తుంది అండ్ టూ అండ్ హాఫ్ కూడా ఉంటుంది.
Okay.
ఇదైతే మీకు ప్యూర్ కాటన్ లుంగి ఇలాంటి అన్ని కలెక్షన్ కూడా ఉంది. ఇదంతా కూడా లుంగి కలెక్షన్ మనకు ప్రింటెడ్ ఫ్యాన్సీ అన్ని కూడా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టోటల్ పైన అది వచ్చేసి మనకు ఫ్యాన్సీ కలర్ లుంగీస్ కావాలనుకుంటే మనకు ఐపా మాలకి అందులో మనకు అల్స్ అన్ని అంతా అంతా బ్లాక్ కలర్ ఉంది. దాంట్లో మనకు రెడ్ కలర్, ఆరెంజ్, yellow, గంధం కలర్, కాషాయం కలర్, అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఆ కలెక్షన్ కూడా మీకు ఎప్పుడు కావాలా అన్ని ఎన్ని ఐటమ్స్ బల్క్లో కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు డోర్ కర్టన్ కలెక్షన్ ఉంది చూడండి.
డోర్ కర్టెన్సా?
ఇది అవునండి, ఇది door curtain and window collection చూడండి. ఇక్కడ మీకు సెటప్ వచ్చేసి ఫైవ్ పీస్ సెట్ వస్తుంది. So ten piece five door five window compulsory same colour matching set wise తీసుకోవాలి. ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు డోర్ వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
విండో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. మీరు ఏవి తీసుకున్నా కంపల్సరీ అవి ఫైవ్ ఫైవ్ సెట్ వస్తుంది. మినిమం మీకు ఫైవ్ హండ్రెడ్ రేంజ్ వరకు చాలా రకాల చాలా వెరైటీస్ ఉంటుంది. ఇందులో మీకు సాటిన్ కానీ కాటన్ కానీ జాకార్డ్ డిజైన్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. అంతా డోర్ కర్టన్ కలెక్షన్ ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాన్సీ పార్టీ వేర్ అంతా ఐటమ్స్ దీంట్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. కాటన్లో white towels thirty sixty size, thirty six seventy two size ఇవన్నీ కూడా బాగా సెల్లింగ్ ఐటమ్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు నెప్కిన్ కలెక్షన్ ఉంది చూడండి. నెప్కిన్ దాంట్లో మన దగ్గర ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది.
నాప్కిన్లా?
ఈ టైప్ వచ్చేసి వచ్చేసి twelve twelve by eighteen size. ఇది మనకు పిల్లలకు మనకు టిఫిన్ బాక్స్లో దాంట్లో వేయడానికి fourteen rupees online fourteen rupees.
లంచ్ boxes అట్లా lunch తింటున్నప్పుడు.
And big size మనకు డైనింగ్ టేబుల్కి, బాత్ దగ్గర, వాష్రూమ్ దగ్గర కానీ మనకు సింక్ దగ్గర కావాలంటే ఇట్లాంటివి వస్తాయి.
okay.
Twenty seven rupees. Next ఇక్కడ చూడండి మీకు సాల్వా కలెక్షన్. ఇదంతా కూడా సాల్వాకి సంబంధించిన వెరైటీస్.
ఓకే.
సాల్వాలు మన దగ్గర థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటాయి.
థర్టీ సిక్స్ నుంచి.
అవునండి, ముప్పై ఆరు రూపాయల నుంచి మీకు above three hundred four hundred range వరకు చాలా వెరైటీస్ అండ్ కలర్ కలెక్షన్ ఉంటాయి. మీరు ఏవి తీసుకున్నా మినిమం సాల్వా ten to twenty five bundle ఉంటే కంపల్సరీ బండిల్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనం గొల్లల towel అంటారు. ఇది బాగా ట్రెండింగ్ అండ్ బాగా సెల్లింగ్ ఐటమ్ ఉంది. ప్యూర్ handloom దాంట్లో వస్తుంది. సైజ్ వచ్చేసి మీకు thirty six seventy two size ఉంది. అరవై ఐదు రూపాయలు మాత్రం పడుతుంది చూడండి.
ఓన్లీ సిక్స్టీ ఫైవా?
సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. బిగ్ సైజ్ towel ఇది.
ఓకే.
ఇలాంటి ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి. బిగ్ సైజ్లో కూడా మీకు చాలా రకాల క్వాలిటీ ఉంటాయి చూడండి. ఇది కూడా మీకు కాటన్ towel లో బిగ్ సైజ్ towel ఉంది. Thirty six seventy two size. ఇప్పటి వరకు మీకు చూపించిన అనే థర్టీ సిక్స్టీ సైజ్. ఇది వచ్చేసి ముప్పై ఆరు డెబ్బై రెండు సైజ్ చూడండి. ప్యూర్ కాటన్ సైజ్, మొత్తం handloom, only fifty nine rupees మాత్రం పడుతుంది చూడండి.
ఫిఫ్టీ నైన్.
అవునండి, యాభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఇది స్టార్టింగ్ ఐటమ్. ఈ థర్టీ సిక్స్ సెవెంటీ టూలో మినిమం మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ వరకు చాలా రకాలు కూడా ఉంటాయి దీంట్లో కూడా.
ఓకే అన్న.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ వచ్చింది మన కలర్ పంచలు కావాలంటే ఇదంతా చూడండి నైన్ ఇంటూ ఫైవ్ పంచా కండువా కలెక్షన్ ఉంది చూడండి. ఇటు nine into five dhoti and కండువా వస్తుంది. ఇవి కూడా మీకు single colour matching five piece ఉంటుంది. ఇదంతా కూడా చాలా రకాల క్వాలిటీస్ ఉంటుంది. దీంట్లో మీకు ఫోర్ ఫిఫ్టీ నుంచి రేంజెస్ ఉంటుంది. నెక్స్ట్ మీకు సేమ్ ఇదే ఐటమ్ వైట్లో కావాలంటే ఇక్కడ వైట్లో కూడా చూసుకోండి. ఇక్కడ ఇదంతా అవునండి, ఇదంతా కూడా వైట్ ఎక్కువ ఎక్కువ వైట్ ఎక్కువ నడుస్తుంది.
స్పెషల్ వైట్లో
వైట్లో మీకు నైన్ ఇంటూ ఫైవ్ పంచా కండువా దాంట్లో మీకు రెండు వందల యాభై నుంచి రకాలు ఉంటాయి. మనకు ప్యూర్ పట్టు పంచలు కావాలంటే పట్టు పంచలు కూడా మన దగ్గర చూడండి. పట్టు పంచ కండువా నైన్ ఇంటూ ఫైవ్ ధోతి వస్తుంది. ఇలా మీకు నార్మల్ మిక్సింగ్ నడుస్తుంది టూ నైంటీ ఫైవ్. ప్యూర్ పట్టు కావాలంటే ట్వెల్వ్ సిక్స్టీ, పన్నెండు వందల అరవై రూపాయలు. ఫైవ్ పీస్ బల్క్ వస్తే కంపల్సరీ ఫైవ్ తీసుకోవాలి. ఇవి కూడా ఇవి వచ్చేసి మనకు కండువా కలెక్షన్ అండి.
మనకి కండువాలు.
చూడండి, ఈ టైప్ బల్క్ ఉంటుంది.
అవును.
మినిమం టెన్ పీస్ ప్యాక్ ఉంటుంది. దీంట్లో స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర ఫార్టీ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అది ట్వంటీ ఫైవ్ పీస్ cut వస్తుంది మనకి.
ఓకే.
ఇట్లా ఓం నమ శివాయ, జయమాత జయమాత దుర్గా అట్లాంటి పేరుతో కావాలంటే ఇది మనకు ప్యూర్ handloom ఐటమ్ ఉంటుంది. వన్ టెన్ పడుతుంది. ఇవైతే మీకు ఫార్టీ ఫైవ్ ఇలాంటి ఫిఫ్టీ సెవెన్.
ఓకే.
ఇందులో కూడా మీకు చాలా కలర్స్ ఇక్కడ చూడండి. మీకు గంధం కలర్, రెడ్, వైట్, బ్లాక్ అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
అవును.
మినిమం ఏవి తీసుకున్నా టెన్ పీస్ కలెక్షన్ కలర్స్ ఉంటాయి. కంపల్సరీ టెన్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇదంతా కూడా కొంచెం సాల్వా కలెక్షన్ ఐటమ్ చాలా ఉన్నాయి.
ఓకే.
సాల్వాలో కూడా మీకు పట్టు సాల్స్, ఫ్యాన్సీ సాల్స్ అన్ని రకాలు ఉన్నాయి. మనకు టోటల్గా ఏ కండువా కలెక్షన్ కావాలంటే అవి కూడా చూడండి. అంతా కూడా మీకు సాల్ కలెక్షన్ ఉంది. టోటల్ డిఫరెంట్ ఐటమ్స్ ఇలాంటివి చూడండి. మనకు పట్టా టైప్ సాల్స్ కావాలంటే సింగిల్ ఇవి ఇప్పుడు బాగా ఇప్పుడు ట్రెండింగ్ వచ్చే మనకు వినాయక చవితికి వాటికి ఇలాంటివి బాగా నడుస్తుంది చూడండి.
అవును,
సింగిల్ పట్టి ఇలా పేరుతో శ్రీరామనవమి అన్నిటికీ ఉంటుంది.
శ్రీరామనవమి ఇట్లా.
చాలా పేరుతోని మినిమం ఏవి కూడా మీకు టోటల్గా different pack minimum five piece pack ఉంటుంది. ఇదైతే మీకు ఫార్టీ ఫైవ్ పడుతుంది పట్ట.
సో ఇట్లాంటి handloom ఐటమ్స్ వీళ్ళ దగ్గర అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియోలో అయితే మనం జస్ట్ శాంపిల్స్ గా కొన్ని మాత్రమే చూపించాం. handloom లో అన్ని వెరైటీస్ ఉంటాయండి, ఏ టు జెడ్ దొరికే అన్ని వెరైటీస్ handloom లో వీళ్ళ దగ్గర the best wholesale prices లో ఉంటాయి. కాకపోతే సెట్ వైజ్ గా తీసుకోవాలి, ఫైవ్ పీసెస్ సిక్స్ పీసెస్ అట్లా వస్తుంది. అవన్నీ కూడా సెట్ వైజ్ గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ స్టార్టింగ్ వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉంటాయండి. మీకు స్టార్టింగ్ ప్రైస్ కూడా చెప్పారు అన్న, అలా ఎండింగ్ మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రైస్ చెప్పారు. దాంట్లో మీకు నచ్చిన ప్రైస్ రేంజ్ క్వాలిటీని బట్టి కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ ఇంత మీకు wide range of collection just మేము వన్ పర్సెంట్ కూడా చూపించలేదండి. ఇంకా వెరైటీస్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కూడా మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ అయితే డైరెక్ట్గా స్టోర్కి రావడానికి కూడా ట్రై చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.